క్రీడలు మానసిక ఒత్తిడిని తగ్గించి ఉల్లాసాన్ని అందిస్తాయని గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు అన్నారు. తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం మండలం వెళ్ల చింతలగూడెం గ్రామంలో ఆర్ఎం ఫౌండేషన్ ఎమ్మెల్యే మద్దిపాటి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాల్లో భాగంగా క్రికెట్ పోటీలను ఆయన ప్రారంభించారు. ఆర్ఎం ఫౌండేషన్ గంటా మధు ఏటా మన తెలుగు సంస్కృతి సంప్రదాయాల్ని ప్రతిబింబించేలా సంక్రాంతి సంబరాలు నిర్వహించడం మంచి విషయమని ఎమ్మెల్యే అన్నారు. సంక్రాంతి సంబరాల్లో జాతీయ స్థాయిలో వాలీబాల్, కబడ్డీ పోటీలు నిర్వహించడం నియోజకవర్గానికి గర్వకారణమని తెలిపారు. ఈ పోటీల ద్వారా జాతీయ స్థాయిలో క్రీడాకారుల్ని తయారు చేయడమే తమ లక్ష్యమన్నారు. యువత జూద క్రీడలకు దూరంగా ఉండి సాంప్రదాయమైన ఆటలతో మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడాలని ఎమ్మెల్యే పిలుపునిచ్చారు.
ఇంతటి ఒక ఘన మహత్కర కార్యక్రమానికి అంకురార్పణ చేసి ప్రతి సంవత్సరం దీన్ని ఒక సంప్రదాయంగా తీసుకెళ్తున్న are and M foundation వారు, మరి ముఖ్యంగా నాకు సన్నిహితులు, స్నేహితులు మధు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆయన తీసుకున్న ఈ నిర్ణయం కావచ్చు, ఈ సంప్రదాయాన్ని ప్రతి సంవత్సరం ఇక్కడ కొనసాగింపు కావచ్చు, అది సమాజాన్ని మీద ఒక ఒక అద్భుతమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ఈరోజు ఉరుకు పరుగుల ప్రపంచంలో యాంత్రిక జీవితాన్ని గడుపుతున్న మనిషి తన ఒక సామాజిక జీవన అనే విషయం మర్చిపోయి చాలా మానసిక ఒత్తిడికి, సంఘర్షణకి లోనై ఈ రోజున భవిష్యత్తు అంధకారం అవుతున్న పరిస్థితుల్లో ఈ మధ్యకాలంలో గణనాంకాలు చూస్తే ఎక్కువ మంది ఆత్మహత్యలు చేసుకుంటున్న వారిలో యువకులు అత్యధికంగా ఉన్నారు. మరీ ముఖ్యంగా ఇరవై నుంచి అంటే పద్దెనిమిది ఇరవై నుంచి ఇరవై ఆరు ఇరవై ఏడు ఏళ్ల వయసు మధ్యలో ఉండే వాళ్ళే అత్యధికులు ఆత్మహత్యలకు వెళుతున్నారు. అంటే ఎప్పుడైతే మనిషి శారీరక శ్రమ మర్చిపోయాడో, యాంత్రిక జీవితం అయిపోయిందో, ఎప్పుడైతే ఆటపాటలతో కూడిన జీవనశైలి మర్చిపోయాడో మనిషి మరణం వైపు వెళుతున్నాడు. ఇది దురదృష్టకరం. సమాజంలో ఒక మార్పు తీసుకురావాలి అంటే మరలా గతంలో ఒక మనిషి ఒక జీవనశైలి ఎలా అయితే ఉండేదో ఆటపాటలతో శారీరక శ్రమతో కూడుకున్న జీవనశైలిని మళ్ళీ తీసుకురావాలి. దానికోసమే మధు గారు తీసుకున్న ఇంత మంచి కార్యక్రమాన్ని ఒక ఎమ్మెల్యేగా, ఈ నియోజకవర్గం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తిగా, సమాజం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తిగా నేను కూడా ఆయనతో కలిసి ఈ సంక్రాంతి సంబరాలని మనం నిర్వహించాలి. యాంత్రిక జీవితంలో ఉరుకు పరుగుల ప్రపంచంలో పరిగెడుతున్న మనిషి మానసిక సంఘర్షణకు లోనై హాయిగా ఆహ్లాదకరంగా నవ్వడం మర్చిపోయాడు, స్వేచ్ఛగా జీవించడం మర్చిపోయాడు, పక్క వాళ్ళతో మనసిప్పి మాట్లాడడం మర్చిపోయాడు. దీనివల్ల మానవ సంబంధాలు దెబ్బతీ దెబ్బతింటమే కాకుండా కుటుంబ సంబంధాలు కూడా దెబ్బతింటున్న పరిస్థితులు. ఇలాంటి నేపథ్యంలో యువతని కావచ్చు, ప్రజల్ని కావచ్చు, ఈ ఆట పాటల ద్వారా ప్రజల్ని మమేకం చేసి ఒక వేదిక తయారు చేసి వేదిక దగ్గరికి అందరిని తీసుకొచ్చి వాళ్ళని ఏదైతే దైనందిన జీవితంలో ఉండే అనేక ఒత్తిళ్ళలోంచి బయటకు తీసుకొచ్చి ఈ ఆట పాటల వల్ల మళ్ళీ పోరాడే తత్వాన్ని వాళ్ళకి మళ్ళీ అందించి, జీవితం అంటే అన్నీ ఉంటాయి, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, కన్నీళ్ళు ఉంటాయి. ఇవన్నీ ఉన్నా కానీ పోరాటం ఆపకూడదు, పోరాడే శక్తి మనిషికి ఉందని సమస్యల్ని ఎదిరించి నిలబడి పోరాడి గెలిచే తత్వాన్ని ఇవ్వడం కోసం ఆటల్ని మరీ ముఖ్యంగా ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ గోపాలపురం నియోజకవర్గంలో భవిష్యత్తులో కూడా ఇక్కడుండే నాయకులు పార్టీలకు అతీతంగా అందరం కలిసి ఈ బాధ్యతను తీసుకుని రేపు ఈ గోపాలపురం నియోజకవర్గంలో జరగబోయే సంక్రాంతి సంబరాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మార్గదర్శకం కావాలి. ప్రజలందరూ పండగ అంటే ఇళ్లల్లో నాలుగు గోడలకు పరిమితం అయిపోయి చేసుకోవడం కాదు, అందరం కూడా సమూహంగా సమాజంగా వచ్చి అందరం చేసుకునేదే నిజమైన పండగ అని ఇది తెలియజేసే విధంగా, అదేవిధంగా ఓ పక్కన యువకుల్ని యువతుల్ని భాగస్వాములు చేయడమే కాకుండా మహిళలు కూడా ఇందులో అంతర్భాగం చేయాలని పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలు కూడా పెట్టడం జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా మంచి అవార్డులు, ప్రైజులు ప్రకటించడం జరిగింది.